హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు పచ్చి కొబ్బరితో పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మనం ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి వాటిని. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలండి తీసి. తర్వాత మనం దీంట్లో ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి ఈ విధంగా. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మనం మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం, అంటే మనం తినే స్వీట్ని బట్టి బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక పావు కేజీ బెల్లంని యాడ్ చేశాను. ఈ విధంగా వాటర్ వేయడం వల్ల ఏంటి అంటే మంచిగా బాయిల్ అయిపోతుంది, అడుగంటకుండా ఉంటుంది. మొత్తం బెల్లం మెల్ట్ అయిపోయిన తర్వాత మనం దీంట్లో చూసారు కదా, ఈ విధంగా అయ్యాక ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇలాచీ కొంచెమే ఉంది కాబట్టి అది స్మూత్నెస్ రాదని చెప్పేసి నేను కొద్దిగా షుగర్ యాడ్ చేసి మిక్సీలో వేసేసుకొని వేస్తానండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక మనం కొద్దిగా పాలల్లో బియ్యం పిండిని కలపాలండి. పాలలో కొద్దిగా బియ్యం పిండిని కలుపుకొని, ముందుగానే వాటర్ యాడ్ చేశాను కాబట్టి నేను దీనిని పాలలో కలిపానండి. ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. ఇష్టం లేని వారు ఓన్లీ వాటర్లోనే కలుపుకోవచ్చు. అంతే అండి, ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. Thank you.